Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు సో ఏం చేయాలి, ఏం వండాలి అనేటప్పుడు ఇప్పుడు నేను చూపించే విధంగా ఈ పలావ్ని కానీ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి చేసుకోవడం కూడా చాలా ఈజీ, వంట అనేది తొందరగా అయిపోతుంది. ఏ కూరగాయలు లేనప్పుడు అప్పుడు మనకు అప్పటికప్పుడు ఈజీగా ఇలా చేసేవచ్చు. ఉల్లిపాయలు ఉంటే చాలన్నమాట. దీన్ని కొన్ని ప్రదేశాల్లో అయితే ఎర్రని పలావ్ అని కూడా అంటారండి, రాజుగారి ఎర్రని పలావ్ అని కూడా అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఎలా వచ్చిందనేది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. వీడియో నచ్చితే మీకు ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దీనికోసం ముందుగా రైస్ని క్లీన్ చేసి పెట్టుకోవాలండి. అయితే ఇక్కడ రైస్ అనేది మనం బాస్మతి రైస్ అయితే తీసుకోకూడదు. నార్మల్గా మనం ఏ రైస్ అయితే రోజువారీ మనం అన్నం వండడానికి యూజ్ చేస్తామో అదే రైస్ని తీసుకోవాలండి. తీసుకొని వాటిని ఇలా రెండు మూడు సార్లు క్లీన్ చేసి పక్కన తీసి పెట్టుకోవాలి. అలా అని నానబెట్టవలసిన అవసరం అయితే లేదండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో two to three tablespoon oil వేసుకోవాలండి. సో ఆయిల్ వేసుకున్నాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. ఆ ఫ్లేవర్ కూడా వస్తుంది. సో మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. తర్వాత దాంట్లోకి ఒక రెండు మూడు చిన్న దాల్చిన చెక్కలు, ఒక ఇలాచి, అలాగే కొంచెం లవంగాలు, తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, తర్వాత ఇలా మూడు ఉల్లిపాయలు, నేనైతే మూడు వేసుకున్నా, ఇలా చిన్నవైనా పర్లేదు, ఒక మీడియం సైజు ఉండే ఉల్లిపాయలు ఒక మూడు నాలుగు వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకోండి. అయితే ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అనేవి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. కారం మీరు తినే కారం బట్టి వేసుకోండి, కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. తర్వాత దాంట్లో ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపి వెంటనే మూత పెట్టేయండి. ఎందుకంటే అది మొత్తం ఆయిల్లో వేసాం కాబట్టి చిటపటి చిటపట్లు ఆడుతుంది, మొత్తం బయటకు తుల్లిపోతుంది అనమాట. అందుకని కొంచెం ఒక వన్ వన్ మినిట్ దానిపైన మూత పెడితే సరిపోతుందండి. సో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక మొత్తం కలిపాక ఇలా మనం క్లీన్ చేసిన బియ్యం ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలండి. వాటిని వేసుకున్నాక దాంట్లోకి కొంచెం పసుపు, తర్వాత పెప్పర్ పౌడర్, జీరా పౌడర్, ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా. మీరు ఇంకా ఎక్కువ ఇక్కడ కారం తినే వాళ్ళైతే ఇక్కడ కారం కూడా వేసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కారం కూడా వేసుకోవాలండి. సో తర్వాత ఇలా మొత్తం రైస్కి మొత్తం మిక్స్ అయ్యేటట్టు, రైస్ మొత్తం దాంట్లో కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్నాక మీరు తీసుకునే రైస్ని బట్టి వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇలా మొత్తం హై ఫ్లేమ్లో పెట్టి దాన్ని ఉడకనివ్వండి. తర్వాత ఇలా ఈ స్టేజ్లోకి వచ్చాక ఫ్లేమ్ని లోలో పెట్టి మూత పెట్టి మీరు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉంచారంటే మనకి పలావ్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్ అండి వండుకోవడం. సో ఇలా మనం కుక్కర్ కూడా పెట్టవసరం లేదనమాట, ఇలా వండితే సరిపోతుంది. టేస్ట్ అయితే నిజంగా అండి చాలా బాగుందండి. చాలా తొందరగా కూడా అయిపోయింది. మనం ఆకలిగా ఉన్నాము, కొంచెం వెరైటీగా ఏదైనా తినాలి అన్నప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుందండి. దీంతో మనం ఒక్క ఇలానే కాకుండా దీన్ని చికెన్ కర్రీతో తిన్నా, మటన్ కర్రీతో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ప్లెయిన్గా ఇలా చేసుకొని చికెన్ మటన్ కర్రీతో నాన్ వెజ్తో తింటే ఇంకా బాగుంటుందన్నమాట. సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి ఛానల్ని, మీకు నచ్చుతుందండి. నచ్చితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.